నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. అర్ధరాత్రి పోలీస్ కమిషనర్ పర్యటన, జర్నలిస్టు మునీర్కు ఘన నివాళి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani press club ఆధ్వర్యంలో సీనియర్ జర్నలిస్టు, సామాజిక ఉద్యమకారుడు మునీర్ భయ్య యాదిలో ఈరోజు సంస్మరణ సభ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా RG1 general manager Lalit Kumar, Munir తనయుడు మయూర్తో కలిసి పాత్రికేయులు, రాజకీయ ప్రజా సంఘాల, స్వచ్ఛంద సంస్థల నాయకులు మునీర్ చిత్రపటానికి పూలమాలలు వేశారు, ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఇటీవల మరణించిన పాత్రికేయులు చిరంజీవి, శ్రీనివాస్, మునీర్లకు సంతాపం ప్రకటిస్తూ 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. కళాకారుడు మునీర్ పాత్రికేయునిగా, సామాజిక ఉద్యమకారుడిగా భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా చేసిన పోరాటాలను గుర్తు చేసుకుంటూ పాటల రూపంలో వినిపించారు. ఈ సందర్భంగా పలువురు పాత్రికేయులు, రాజకీయ ప్రజా సంఘాల, స్వచ్ఛంద సంస్థల యూనియన్ నాయకులు మాట్లాడుతూ, ఒక జర్నలిస్టుగా, కమ్యూనిస్టుగా, సామాజిక ఉద్యమకారునిగా మునీర్ పేద ప్రజానీకానికి అందించిన సేవలు చిరస్మరణీయమన్నారు. మునీర్ మరణం పాత్రికేయ రంగానికి, కార్మికులకు, కర్షకులకు, సామాన్య ప్రజానీకానికి తీరని లోటన్నారు. కాగా మునీర్ విగ్రహ ప్రతిష్టాపన, మునీర్ జీవితంపై పుస్తకావిష్కరణ, ప్రతి సంవత్సరం మునీర్ పేరిట ఉత్తమ జర్నలిస్టు అవార్డు ఇవ్వాలని రామ్మూర్తి సభలో ప్రతిపాదనలు చేశారు. ఈ సంస్మరణ సభకు సీనియర్ పాత్రికేయుడు మాదాసు రామ్మూర్తి అధ్యక్షత వహించగా, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పూదర్ కుమార్, ప్రధాన కార్యదర్శి పందిళ్ళ శ్యామ్ సుందర్, మాజీ అధ్యక్షుడు వంశీ, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు సతీష్, సీనియర్ పాత్రికేయులు ఎస్ కుమార్, మునీర్ తమ్ముడు ఎండి నసం దాని, రాజకీయ నాయకులు, యూనియన్ ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు, స్వచ్ఛ సంస్థ నాయకులు దీటి బాలరాజు, కె స్వామి, మిరియాల రాజిరెడ్డి, కెంగర్ల మల్లయ్య, తుమ్మల రాజారెడ్డి, రియాజ్ అహ్మద్, K Vishwanath, I Krishna, Tokala Ramesh, A Maheshwari, Konda Kumar, Nimmakayala Yedukondalu, Yeleswaram Venkatesh, Gautam Govardhan, Kannam Lakshminarayana, JV Raju, Ramulu తదితరులు ఉన్నారు.
విలేకరిగా ప్రారంభమై ఈ మర్డర్ కేసులో ఉన్నాడని షికాయతులు చేయడం వల్ల ఆయన ఆంధ్రజ్యోతిలో వార్తలు ఆపిన వెంటనే అదే సమయంలో ఆంధ్రజ్యోతికి వచ్చిండు. అట్లా ఆంధ్రజ్యోతి మునీరుగా ఈ కోల్బెట్లో ఆయన పేరు స్థిరపడిపోయి జర్నలిస్ట్గా, ఆయన జర్నలిస్టులుగా ప్రజల కోసమే జీవనం అని ప్రజలే తన ప్రజల కోసమే పనిచేసినటువంటి గొప్ప మహా నాయకుడు మునీరన్న. ఆయన ఏ మార్గం అయితే ఎంచుకున్నాడో ప్రజల పక్షాన నిలబడాలని, కలబడాలని, అదే తన జీవితాంతం 60 ఏళ్ల తుది శ్వాస వరకు కూడా దాన్ని మొక్కవోని ధైర్యంతో నిలబడ్డవాడు. అనేక ఆర్థిక కష్టాలు వచ్చినా, నష్టం సంభవించినా దాన్ని ఎదుర్కొని గుండె నిబ్బరంతో ప్రజల పక్షాన్నే నిలబడ్డవాడు. బాయి దొరల అరాచకత్వం పైన బొగ్గు బాయిలను తిరిగి బాయి దొరలకు వ్యతిరేకంగా బాయిల మీద పెట్టినటువంటి సభలు, మీటింగ్లు, ఆ వార్తలన్నింటినీ కవర్ చేయడం ద్వారా గిరిజన ఆదివాసీ గూడాలను నడిచి తిరిగి మొత్తం ఆ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో తిరిగి వాళ్ళ కష్టాలని ఒక సీరియల్ లాగా రాసినటువంటి గొప్ప జర్నలిస్టు మునీరన్న.
కలం పట్టిన క్రాంతి జ్యోతిగా, కలం పట్టిన క్రాంతి జ్యోతిగా, తెలంగాణ ఉద్యమాల వీచిగా, జోహారు జోహారు భాయి మునీరు, జగమెరిగినట్టి జర్నలిస్టు అయ్యా మునీరు, జోహారు జోహారు భాయి మునీరు, జగమెరిగినట్టి జర్నలిస్టు అయ్యా మునీరు. పసిబిడ్డల పోసి నవ్వులు, ప్రేమికుల చేపుల గుర్తులు, పసిబిడ్డల పోసి నవ్వులు, ప్రేమికుల చేపుల గుర్తులు, కన్న తల్లి పంచే అనురాగాలు, కన్న తల్లి పంచే అనురాగాలు, ఎద ఎదలో నీ జ్ఞాపకాలు, జోహారు జోహారు భాయి మునీరు, జగమెరిగినట్టి జర్నలిస్టు అయ్యా మునీరు, జోహారు జోహారు భాయి మునీరు, జగమెరిగినట్టి జర్నలిస్టు అయ్యా మునీరు. దొరల రాజ్యం కూడా.
పాత్రికేయులు ప్రజల పక్షాన నిలవడం అనేకమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారనే విషయాన్ని వాళ్ళ రాయలు ప్రతి అక్షరం కూడా ఒక రగులుతున్న కణంలాగానే ఉంటాయి. మీరు గమనించండి, పాతలు కానీ ఇప్పుడు సరే కొంత మారింది అనుకుందాం, అప్పటి పాజిటివ్నెస్ ఇప్పుడు మారి ఎక్కడ చూసినా కూడా ముద్ర, పోలీసుల ముద్ర, వీళ్ళు రాడికల్స్ అని చెప్పారు, వీళ్ళు పీపుల్స్ వారు అని, వీళ్ళు సీకాస్ అని, వీళ్ళు ఇంకోటి అని ఇంకోటి అని ముద్ర. వాళ్ళు ఎవరు పని చేయలేదు. కానీ రాయడంలో వాళ్ళకన్నా మించి ఏ ఉద్యమాలు అయితే చేస్తున్నారో, ఏ నాయకత్వం అయితే వహిస్తున్నారో వాళ్ళకు మించి ప్రజల పక్షాన వీళ్ళు నిలబడి కళాన్ని చూపించడం వల్లనే పోలీసుల దృష్టిలో, సమాజం దృష్టిలో కూడా పాత్రికేయులు కూడా విప్లవాలుగా మారిన సందర్భం మనం గమనించిన సందర్భం. అందులో మునీర్ గారు కూడా ఒకరు. మందమర్రి ప్రాంతంలో జరిగిన అనేకమైన విషయాల పట్ల ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు నిలదీయడం. ఆనాడు ప్రభుత్వం కూడా పత్రికలకు కొంత తెలుసుకునే కొంచెం విచారణ జరిపిన పరిస్థితులు ఉండేవి. పోలీసులు కూడా పత్రిక వార్తలంటే భయపడిన సందర్భాలు ఉండేవి. వాళ్ళు విశ్లేషించుకునే వాళ్ళు ఎక్కడ తప్పు జరుగుతుందా, సమాజం అంతా అయితే నిత్యం ఉదయం రాగానే పత్రికలు చూడాలనే ఆలోచనతో ఉన్న ఘర్షణ. అది 4వ వేజ్ బోర్డు కావచ్చు, 5వ వేజ్ బోర్డుకు సంబంధించిన సమ్మెలే కావచ్చు, లేకపోతే ఈ ప్రాంతాలకు సంబంధించిన 56 రోజుల సమ్మె కావచ్చు, ఆ హక్కుల కోసం హాస్పిటల్ స్కూల్ సాధించుకున్న విషయం కావచ్చు, ఏ విషయంలో అయినా కూడా పాత్రికేయులు సీరియస్ గా ఉన్నారు. పోలీసులతో దెబ్బలు తిన్నారు, అరెస్టులు కాబడ్డారు, బెదిరింపులకు గురైనారు, లోపల తీసుకుపోయి చేసిన సందర్భం కూడా మనకు గుర్తు. అందుకే కోల్పేట ప్రాంతంలో ఉన్న ఇటు గోదావరి కానీ అటు బెల్లంపల్లి కానీ ఇటు మంచిర్యాల కానీ ఎటు చూసినా కూడా ఈ కార్మికుల పిల్లలు ఎప్పుడైతే పెన్నులు పట్టుకున్నారో ఆ పెన్నులలో ఇటువంటి సమస్యలు వచ్చినాయి. కేపీ రామస్వామి గారు కూడా మనకు తెలుసు ఏ రకమైన వార్తలు రాసినారు. రాజేంద్ర గారి విషయం కూడా చెప్పినారు. నడుస్తున్న చరిత్ర వాళ్ళ కళ్ళ ముంగట ఒక చరిత్ర కానీ సింగరేణి చరిత్ర, సింగరేణి ఏ రకంగా ఉండే, ఏ రకంగా తయారైన తర్వాత నూతన పారిశ్రామిక వచ్చినాక ఏ రకంగా సిక్ ఇండస్ట్రీకి పోయింది, దాని తర్వాత పాత్రికేయులు కూడా సింగరేణి బయటకు పడడానికి వాళ్ళు ఎంత నిలబడ్డారో మనం అందరం కూడా ఒకసారి ఆలోచించాలి.
తెలంగాణ ఉద్యమంలో చాలాసార్లు మునీర్ భాయ్ పేరు ప్రస్తావనకు వచ్చింది. ఆయన నాయకత్వంలో సింగరేణిలో జేఏసీ ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా విన్నా, కానీ ప్రత్యక్షంగా రామ్మూర్తి గారి చొరవతో ఒక 2 years back అనుకుంటా నాతోటి ఒక హాఫ్ డే గడిపిండు. మందమరికి రమ్మని నాతో దాదాపు ఒక 4-5 గంటలు సింగరేణి సమస్యల మీద ఇంటర్వ్యూ తీసుకొని దాన్ని ఒక వారం 10 రోజులు రోజు ఒక వ్యాసంగా రోజు ఒక సబ్జెక్ట్ మీద రాశాను. నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే ఒక రిపోర్టరు ఎట్లా ఉండాలనో, ఒక జర్నలిస్ట్గా ఏం చేయాలనో అనేది ఆయన చూసి నేర్చుకోవాలి.
మునీర్ అన్నే ఒక గ్రంథంగా నిలబడ్డటువంటి వ్యక్తి. మాకు అత్యంత స్నేహితము సంబంధము కలిగినప్పటికీ మా మధ్యన సంభాషణ మటుకు సామాజిక సమస్యలే సంభాషణగా ఉండేటువంటి. ఏ ఒక్కరోజు కూడా ఆ సామాజిక అంశాలను పక్కకు పెట్టి సంభాషించినటువంటి సందర్భాలు చాలా అరుదు. అంటే మనుషులలో మానవీయత కోల్పోతున్నటువంటి ఈ పరిస్థితులలో ప్రతి బంధం అవసరం కోసం ఏర్పడుతున్నటువంటి ఈనాటి నేపథ్యంలో ఒక మంచి మనసుతో కలిగినటువంటి బంధం, అనుబంధం, అట్లా పెనవేసుకపోయినటువంటి ప్రేమానుబంధం మా మధ్యన ఉన్నదని చెప్పడానికి సంతోషిస్తున్నాం.
మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నది ఏంటంటే, ఇప్పుడు కరోనా ఎక్కడో చైనాలో పుట్టి ప్రపంచమంతా ఎవ్వరికి తెలియకుండా ఎట్లా వ్యాప్తి చెందిందో, 60వ దశకంలో ఎక్కడెక్కడో విప్లవాలు రకరకాల చోట్ల ఇతర ప్రాంతాల్లో, మన దగ్గర బెంగాల్లో కానీ ఇట్లా స్టార్ట్ అయిన ఉద్యమాలు అదొక కరోనా గాలిలో ఇట్లా వచ్చినట్టు మొత్తం ప్రపంచమంతా ఒక విప్లవోద్యమ వాతావరణం, ఒక చైతన్యం, ఒక తిరుగుబాటు వచ్చింది. ఆ సంఘర్షణకు సమాజం కూడా అప్పుడు అట్లాంటి వాతావరణం కలిగి ఉన్నది. అప్పుడు పుట్టినోడు ఎవడో రైటో లెఫ్టో కాకుండా నడవ నిలబడ్డోడు ఎవరు లేడు. అయితే అటో నిలబడ్డాడు, లేకపోతే ఇటో నిలబడ్డాడు. మనం అందరం పిసలేసో తెలియకనో తెలియకనో ఇటు పక్క నిలబడ్డాం. ఇటు పక్క నిలబడ్డోడు ఎవడు సుఖపడలే అని పెళ్ళాం పోరాలు ఎవడు బాగుపరచలే. నిన్న దుఃఖం వచ్చితే కానీ ఏంటంటే నంబాల కేశవరావు చచ్చిపోతే ఆయన గురించి పత్రికలలో రాసినాయి. 1975లో ఉస్మానియా యూనివర్సిటీలో ఎంటెక్, ఆయన ఎంటెక్ స్టూడెంట్ ఆయన. సారీ, ఆయన ఉద్యోగం చేస్తే సిఎన్సిగానో ఎస్సీగానో సిఈగానో రిటైర్ అయ్యి ఓ విల్లా కట్టుకొని ఆయన కొడుకుల బిడ్డలు అమెరికా డల్లాసుల్లో గిల్లాసు.
ఆయన ఇద్దరు కూర్చుంటే మాట్లాడుతూ ఉంటే ఇంతకుముందు మల్లన్న చెప్పినట్టు ఒక విశేషం ఉంటుంది, ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆయన మాటలు, ఆయన భాషలో, ఆయన చెప్పడంలో కూడా సైలెంట్గా మంచిగా చెప్తా ఉంటే చాలా మనకు అక్కడికొచ్చే విషయాలు చెప్తాడు తప్ప వేరే విషయాల్లో జోలిపోడు. కానీ మునీరన్న ఆర్టికల్స్ నేను కూడా జ్యోతిలో చదువుతూ ఉంటాను. మునీరన్న ఆశయాల కోసం బ్రతికిండు తప్ప కేవలం ధనార్జన కానీ అటువంటి అవి లేకుండా ఏదో ఒక ఆశయం ఉండాలి ప్రతి వ్యక్తికి. ఆశయం సిద్ధిస్తే ఈరోజు ఇంతమంది జ్ఞాపకం చేస్తున్నామంటే ఆయన యొక్క చేసిన పోరాటం నిజంగా భూస్వాములకు వ్యతిరేకంగా ఇంతకుముందు సామాన్య చెప్పినట్టు కూడా అనేక అంశాలు పెద్దలందరూ చెప్పినారు.
సకల జన సమ్మెలో సింగరేణిని ఇన్వాల్వ్ చేస్తే అన్ని సంఘాలు మద్దతు ఇస్తాయా లేవా అనే చర్చలో తను ప్రతి సంఘం మీద తనకున్న అవగాహనను చూస్తే ఆశ్చర్యం అనిపించింది వాస్తవం కూడా. ఆ తర్వాత సంఘాలను నడిపిస్తున్న ప్రతి నాయకునితోని తనకున్న ఇంటిమెసీ చనువును ఆయన వివరించి చెప్తుంటే తప్పకుండా సార్ మనం సక్సెస్ అవుతామని చెప్పి సార్ని కన్విన్స్ చేయడంలో తన పాత్ర నిజం కూడా అద్భుతం. అవునన్నా కాదన్నా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ ఉండిపోయేటోళ్ళు ఎవరు లేరు, అందరు పోయే వేళ కానీ ఉన్నన్ని రోజులు పుట్టిన గడ్డ మీద ఈ ప్రాంతం మీద తమదైన ముద్ర వేసినమా లేదా అనేదే జీవితం. ఆ జీవితంలో ఆయన 100% సక్సెస్ అయిందని అనుకుంటున్నా. ఎందుకనంటే గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఇవాళ ఆయన నివాళులు అర్పిస్తున్నదంటే గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఉన్న చరిత్ర గొప్పది. ఇవాళ నేను అనుకుంటున్నాను మునీరన్న ఈ ప్రాంతానికి చేసిన సేవకు రుణం తీర్చుకోవడానికే ఇవాళ ప్రెస్ క్లబ్ ఈ పాత్ర పోషించిందని అనుకుంటూ మరొక
అవసరం ఉన్నది. అందరినీ కూడా మనం పక్కన వేసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. ఇంకా మనకి ఇంకా పోరాటం ఏం పూర్తి కాలేదు. ఇవాళ మనకున్నటువంటి ఓపెన్ కాస్ట్లు, తర్వాత కోల్ మైన్స్, ఇవన్నీ బొగ్గు తీసేసిన తర్వాత ఇక్కడున్న జనం రేపు నిరాశ్రయులయ్యి, మనం ఇప్పుడు వింటున్నాము ఎక్కడో మంగోలియా, ఇంకెక్కడెక్కడెక్కడో ఆకలి డబ్బులకు చనిపోతున్నారు అనేది. రేపు భవిష్యత్తు కూడా మన ప్రాంతానికి అదే దాపురించే అవకాశం ఉంది కనుక రేపు ప్రత్యామ్నాయ పరిస్థితులు మనం ఏం చేయాలి? ఈ బొగ్గు అయిపోయిన తర్వాత రేపు ప్రత్యామ్నాయ పరిస్థితులు ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల.
ఆయనే ఎడ్యుకేషన్ పుట్టుక సిపిఐలో పనిచేసిండు, ఏఐఎస్ఎఫ్, దాని తర్వాత యూత్ వింగ్లో పనిచేసిండు. ఏమి జరిగిందో ఎక్కడ జరిగిందో తెలియదు. తర్వాత పత్రికా విలేకరిగా మారిండు. అప్పటి నుండి కోల్బెడ్లో పత్రికలో రాయడానికి కూడా మన సమస్యల న్యూస్ ఎక్కడ నుండి వస్తుందా అంటే జ్యోతిలో వస్తుంది. ఆ దాంతో ఆంధ్రజ్యోతి ఒక వెలుగు వెలిగింది. తెల్లారి లేవగానే ఆంధ్రజ్యోతి పేపర్ వచ్చిందా కార్మికులు చూసేది, ఎక్కడుంది ఏమొచ్చింది మన వార్త. అటువంటి వ్యక్తి పత్రికా రంగానికి ఒక మంచి పేరు తీసుకొచ్చిన వ్యక్తి కోల్బేట్లో, బయట నేను అనట్లేదు. దాని తర్వాత ఒక సింహం నరకం మింగింది ఆయనకు. సింగరేణిలో గోల్డెన్ షేక్ అని వచ్చి ఆయనకు మింగేసింది, ఆయనకు ఆత్మకు శాంతి లేకుండా చేసింది. ఆశపడి గోల్డెన్ షేక్ హ్యాండ్ పెట్టుకున్నాడు. దాని తర్వాత నుండి కథం. గోల్డెన్ షేక్ హ్యాండ్ పెట్టుకున్న వాళ్ళు ఆనాడే మేము చెప్పినాం, గోల్డెన్ షేక్ హ్యాండ్ పెట్టుకున్న వాళ్ళు ఎయిడ్స్ వ్యాధి వచ్చిన వాళ్ళు చచ్చిపోతారు, అట్లా చచ్చిపోతారు, పెట్టుకోవద్దు అని మేము చెప్పింది. అయినా కూడా తెలిసి ఉండి కూడా ఎందుకు ఏ వీక్నెస్ ఉండేనో ఆయన గోల్డెన్ షేక్ హ్యాండ్ పెట్టిండు. అప్పటి నుండి ఆర్థికంగా బాగా బాగా దెబ్బతిన్నాడు.
అమరుడు మునీరన్న ఇందాక చెప్పినట్టుగా పుట్టుక చావు అనేది సహజమైనప్పటికీ ఆ చావును ఎంతమందిని స్మరిస్తున్నాం, గుర్తు చేసుకుంటున్నాం, ఈ విధమైనటువంటి మీటింగులు జరుపుకుంటున్నాం అనేటువంటిది చూసినట్లయితే అలాంటి వ్యక్తులే ఈరోజు అమరులుగా ఉంటున్నారు. అలాంటి దాంట్లో అమరత్వాన్ని పొందినటువంటి మునీరన్న ఏదో చెప్పడం కాదు, సిద్ధాంతాలు చెప్పడము, భావజాల వ్యక్తీకరణ చేయడము, లేదా ఎన్నో ఎస్సేలు రాయడం, అదే ఏం చేసినప్పటికీ ఆయన ఆచరణలో చూపించినటువంటి వ్యక్తి. ఇందాక చెప్పారు, ఒక మతాంతర వివాహాన్ని ఆ రోజుల్లోనే చేసుకోగలిగిండు అంటే ఎంత సామాజిక స్పృహ ఉన్నది, సమాజం పట్ల ఆయనకు ఎంత బాధ్యత ఉన్నది, ఎంత మార్పు కోసం ఏ విధంగా కోరుకున్నాడు అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. దాంతో పాటుగా విద్యార్థిగా ఉన్నప్పుడే ఆయన కమ్యూనిస్టు భావజాలంతో విద్యార్థి నాయకునిగా ఉంటూ అనేక మందిని ఈరోజు భావజాలం వైపు అంటే కమ్యూనిజం వైపు పయనించడానికి ఆయన కృషి చేసినటువంటి వ్యక్తి.
తెలంగాణ ఉద్యమాల నీతిగా జోహారు జోహారు భాయి మునీరు. జగమెరిగినట్టి జర్నలిస్టు అయ్యా మునీరు.
చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి సరోజాల పెళ్లి రోజు వేడుకలను ఈరోజు గోదావరిఖని పట్టణంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు కామా విజయ్ ఆధ్వర్యంలో గోదావరిఖని అమ్మా పరివార ఆశ్రమంలో వివేక్ వెంకటస్వామి సరోజల వివాహ దినోత్సవ కేకును కట్ చేశారు. ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పి మల్లికార్జున్ పాల్గొన్నారు. చిన్నారులకు పౌష్టికాహారంతో పాటు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు మధు, నరేందర్ రెడ్డి, రఫీక్, అజీం, కృష్ణ, మహేష్, శ్రీనివాస్, విజయ్, దినేష్ తదితరులు ఉన్నారు.
వివేక్ గారి గురించి ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే వెంకటస్వామి గారి తనయుడిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఈ ప్రాంతంలో చెరగని ముద్ర వేసినటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి గారు. అప్పట్లో తెలంగాణ ఉద్యమంలో కేంద్ర మంత్రి పదవిని సైతం త్యజించి తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా పనిచేసినటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి గారు. అదే కాకుండా ఈ రోజు వరకు ఆ కుటుంబంలో ప్రత్యేకించి వివేక్ వెంకటస్వామి గారి మీద ఏ విధమైన అవినీతి మచ్చ లేకుండా ప్రజలకు అందుబాటులో ఉంటూ, కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. ఆనాడు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతంలో మూసివేయబడిన ఆర్ఎఫ్సిఎల్ను తెరిపించి 10,000 కోట్ల రూపాయల మారిటోరియం ఇప్పించిన ఘనత కూడా మన వివేక్ వెంకటస్వామి గారికి చెందుతుంది. అంతేకాకుండా ఈ ప్రాంతంలో చెన్నూరు శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత కూడా 10 సంవత్సరాల పాటు పెండింగ్లో ఉన్న కేతనపల్లి ఆర్ఓబిని కూడా అనతి కాలంలోనే ఓపెన్ చేయించిన ఘనత కూడా వివేక్ వెంకటస్వామి గారికి చెందుతుంది. అంతేకాకుండా ఈరోజు చెన్నూరు ప్రాంతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ చెన్నూరు అభివృద్ధినే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి గారు. అంతేకాకుండా వారి తనయుడు వంశీకృష్ణ గారు కూడా ఈ ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికై ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల మీద పార్లమెంట్లో గలమెత్తుతూ ఈ ప్రాంత ప్రజల మన్ననలు చొరగొన్న వ్యక్తి వంశీకృష్ణ గారు. ఆ విధంగా వారి ఇద్దరు తండ్రి కొడుకులు కూడా ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ ప్రజలు పేద ప్రజల అభ్యున్నత ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి గారు. ఇదే
ఈరోజు ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా గోదావరిఖని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు బడిబాట ప్రతిజ్ఞ చేశారు. ఉపాధ్యాయులు ప్రతిజ్ఞ చేస్తూ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంకల్పంతో భాగస్వామిగా పాల్గొని విద్యార్థులను చేర్పించి పిల్లల్లో దాగి ఉన్న ప్రతిభా పాటవాలను వెలికితీసి నాణ్యమైన విద్యను అందిస్తామని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం బస్టాండ్ కాలనీ, మార్కండేయ కాలనీలో ఇంటింటి ప్రచారం సర్వే నిర్వహించి బడీడు పిల్లల వివరాలు సేకరించి తల్లిదండ్రులకు పాఠశాల సౌకర్యాలు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు భూమయ్య, ఉపాధ్యాయులు జగదీశ్వర్, సమీర్, ప్రేమ్ కుమార్, రమాదేవి, భాగ్యలక్ష్మి, సుభద్ర తదితరులు ఉన్నారు.
ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనకై బడిఈడు పిల్లలందరినీ బడిలో చేర్పించే లక్ష్యంను నెరవేర్చుటకు మరియు పిల్లలందరిలో దాగి ఉన్న వైయక్తిక ప్రతిభా పాటవాలను వెలికితీసి స్వేచ్ఛా వాతావరణంలో నాణ్యమైన విద్య ద్వారా అభివృద్ధిపరచి వారి వారి అభిలాషణీయమైన రంగాలలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని తెలంగాణ రాష్ట్ర.
సింగరేణి మారుపేర్ల కార్మికుల సమస్య పరిష్కారానికై ఈరోజు హైదరాబాద్ ప్రజాభవన్లో ప్రజావాణిలో మారుపేర్ల విజిలెన్స్ బాధితులు దరఖాస్తు చేశారు. ఈ మేరకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిసిన సింగరేణి మారుపేర్ల బాధితులు తమ సమస్యను పరిష్కరించాలని వేడుకున్నారు. మారుపేర్ల సమస్య కారణంగా తమ బతుకులు రోడ్డున పడ్డాయని విన్నపించారు. కేవలం ప్రభుత్వంపై భరోసాతోనే మారుపేర్లు కార్మికులు ఉన్నారని తెలిపారు. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని అభ్యర్థించారు. ప్రజావాణి దరఖాస్తును పరిశీలించి సమస్యను పరిష్కారం చూపుతామని, ప్రభుత్వంపై ఎంతో ఆశతో ఉన్నామని అన్నారు. కాగా సింగరేణి మారుపేర్ల గ్రీవెన్స్ నెంబర్ ఈ అప్లికేషన్ను ఎనర్జీ డెవలప్మెంట్ ద్వారా సింగరేణి యాజమాన్యానికి ఫార్వర్డ్ చేశారు. రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా నిన్న అర్ధరాత్రి గోదావరిఖనిలో రామగుండం రైల్వే స్టేషన్ ప్రాంతాలను ఆకస్మికంగా సందర్శించారు. రైల్వే సిబ్బంది, షాపుల యజమానులతో, ప్రయాణికులతో మాట్లాడారు. ప్రధానంగా శాంతి భద్రత పరిరక్షణలో భాగంగా తీసుకుంటున్న ముందస్తు చర్యల్లో భాగంగా స్థానిక పోలీసులు చేపడుతున్న పోలీస్ పెట్రోలింగ్ తీరుతెన్నులతో పాటు ప్రభుత్వ నిబంధనలు అనుసరించి మద్యం షాపులు, ఇతర వ్యాపార సంస్థలు పాటిస్తున్న సమయ పాలనపై పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సిపి వెంట Godavarikhani ACP Ramesh, Godavarikhani 1 town inspector Indrasena Reddy, Ravinder, Ramagundam SI Sandhya Rani ఉన్నారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.